హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. Friends, మీరు ఏం చేస్తున్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. ఏంటి ముడత కనిపిస్తున్నాను వీడియోస్లో అనుకుంటున్నారా? లేదండి, నేను ఎలా ఉంటే అలానే చూపించడానికి మీకు చూపిస్తున్నాను. సో నేను వీడియోస్ కోసం అంటూ ఏం ప్రత్యేకంగా రెడీ అయితే అవ్వను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కనుక నేను ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తాను అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను మీకైతే. సో ఇంక ఇప్పుడైతే మా గులాబీ చెట్టుకి ఫ్లవర్స్ అయితే పూసినాయి, ఒకసారిగా పూసినాయి అనమాట. మీకు ఇంతకుముందు మొగ్గలుగా చూపించాను కదా, ఇప్పుడైతే మంచిగా ఫ్లవర్స్ అయితే పూసినాయండి. చూడడానికి చాలా బాగున్నాయి కదా. సో మీరు కూడా చూసి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేసేయండి. చాలా బాగున్నాయి, ఇంకా చాలా మొగ్గలే ఉన్నాయి, కానీ ఫైవ్ అయితే మాత్రం ఒకసారిగా పూసినాయండి. సో ఇలా ఉన్నప్పుడు మనం కోసుకుని పెట్టుకోవడానికి బాగుంటుంది, కానీ నాకు ఎందుకో కొయ్యబుద్ధి ఏదో చెట్టు ఉంటే అందంగా ఉంటాయి అనిపిస్తుంది. మీరు కూడా ఎలానే అనుకుంటారా మరి? ఇవే కాదు, ఆరెంజ్ కలర్ కూడా పూసిందండి. సో ఇంతకుముందు రెండు ఫ్లవర్స్ పూసినాయి కదా, ఈ రోజు అయితే ఒక్కటే పూసింది అనమాట. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్కి మన వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మా చెట్టుకి ఫ్లవర్స్ అయితే ఎన్ని పూసినాయి అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేనైతే మీకు క్లియర్గా చూపించాను కదా, మొత్తానికి ఎన్ని ఫ్లవర్స్ పూసినాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అన్నట్టు మీకు ఆ విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను ఎంతగా మీకు జాతర వీడియో ఈరోజు షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ విషయం మర్చిపోయి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అదే చెప్తున్నానండి, ముందు వెనక వెనకది ముందు అనేది మీకు చూపిస్తున్న వీడియో అయితే జాతర వీడియో రావాలి అసలు ఈ రోజు అయితే, కానీ ఈ వీడియో ఎడిటింగ్ చేశాను అన్నమాట అది అనుకుని. సో అదండి. ఇంకా ఇవి వచ్చేసి మల్లెలు, కాడమల్లె అని కూడా అంటారు కదా, మీలో ఎంతమందికి తెలిసి పువ్వులు అయితే. ఇంకా మా విరజాజుల చెట్టు అయితే తీసేసామండి, ఇంక ఇది ఒకటే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇది మంచిగా పూస్తుంది. ఇవి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, కనకాంబరాలు వేసి గట్రా పెట్టుకుంటారు. ఇప్పుడు ఇవి ఈ సీజన్లోనే ఎక్కువగా పూస్తాయండి. సో మా మొక్క అయితే ప్రతి సంవత్సరం కూడా మంచిగా పూస్తుంది. ఇంకా పువ్వులు అయితే ఇవి. ఇంకా నేనైతే ఇప్పుడు సాయంత్రం అయితే అయిపోయింది కదా, ఇంకా పండు అయితే గేదెలను అయితే తోలుకొచ్చేసాడు, అవి కూడా చూపిస్తాను మీకు. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన లేడీస్ అందరి గురించేనండి ఒక విషయం అంటే మళ్ళీ ఏదో అనుకుంటారేమో, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని చేస్తూనే ఉంటాము. కానీ ఏంటంటే కొద్దిసేపు కనుక మనం కూర్చొని రిలాక్స్ అయ్యామంటే ఆ టైంలో ఎందుకు అలాగా ఖాళీగా ఉన్నావు, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అని అంటారు. అసలు మనల్ని కూర్చొనివరా, ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోనివరా, ప్రశాంతంగా ఉండనివరా, నాకు అర్థం కాక అడుగుతున్నాను. ఇది నేను ఎప్పటి నుంచో మీకు చెప్పాలనుకుంటున్నాను. మనందరూ ఆడవాళ్ళం మనం ఫేస్ చేసేదే, కానీ ఒకనొక టైంలో మనకు కూడా అనిపిస్తుంది కదా, నేను కూడా సరదాగా కూర్చోవాలి, అలా మన గురించి మనం టైం స్పెండ్ చేయాలని అనుకుంటాం కదా. మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసిన పనంతా వదిలేస్తారు, కానీ మనం కూర్చున్న టైంని బట్టి మాట్లాడతారనమాట, ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి. ఇంతకు ముందు చేసిన పనంతా ఇంకా వృధానేనా, అదంతా ఎవరు చేస్తారు మరి మనం చేయకపోతే చెప్పండి. ఇంత పని చేసినప్పుడు కొంచెం అయినా గుర్తించకపోతే ఎలా చెప్పండి అసలు. ఇది నన్ నాకు నేను చెప్పుకునేది కాదు, మనందరి గురించి చెప్తున్నాను నేనైతే. సో ఇంక ఇప్పుడైతే తోడు నేనే పెట్టుకుంటాను, ఇంక ఇవన్నీ నేను కూడా చేస్తానండి పని అయితే, చేయకుండా అయితే ఖాళీగా అస్సలు ఉండను నేను.
ఇంత పని చేసినా కనీసం మనం ఏం చేసాం అన్నట్టుగా మాట్లాడితే మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళందరికీ చెప్తున్నాను అన్నమాట. కొంచెం గుర్తించండి అర్రా, మేము కూడా ఇంట్లో అన్ని పనులు చేస్తాము, చేయలేనట్టు ఎలా కనిపిస్తున్నాం మీకు? అర్థం చేసుకోండి. మీకు కూడా ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుందిలేండి. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది అయితే ఎంత చెప్పినా అర్థం చేసుకోరన్నమాట. నాకు అలాంటప్పుడు అనిపిస్తుంది, చీ ఎంత చేసినా చేయలేనట్టే మాట్లాడుతున్నారో వేస్ట్ ఇంకా అని చెప్పేసి. కానీ అలా అనుకుంటే మనం ఇక్కడే ఉండిపోతాం, ముందుకు అస్సలు వెళ్ళలేము. నేను ఏ చెవు నుంచి వింటాను ఈ చెవు నుంచి అయితే వదిలేస్తానన్నమాట. ఇంకేంటంటే నా పని నేను ఏదైతే చేసుకోవాలనుకుంటున్నా ఆ పనులు అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. సో మీరేమనుకుంటున్నారో మాత్రం కామెంట్ చేసేసేయండి. ఇంకా ఎంతమంది ఇలానే ఆలోచిస్తున్నారు? అసలు కొద్దిసేపైనా కూర్చొనివరా? మేము సినిమాలు చూడాలనుకుంటాం, సీరియల్ చూడాలనుకుంటాం. ఇంకా ఖాళీ టైంలో మాకు మేము ఏదైనా చేసుకోవడానికి టైం ఉంటే కనుక చేసుకోవాలని ఆలో ఆలోచించుకునే టైం ఇవ్వండి రా కొంచెం. ఏదైనా అంటే మాకంటూ ఒక వర్క్ అనేది ఉంటుంది ఎవరికైనా. ఇంట్లో మేము ఖాళీగా కూర్చోవట్లేదు, మేము చేసిన పని మీరు అసలు చెయ్యే చేయలేరు. ఏం చేసేస్తున్నారు అని చీప్గా తీసి పడేస్తూ ఉంటారు. ఒక్కసారి మీరు ఒక్క డే అంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేమి పనులు చేస్తాం అన్నీ ఒకరోజు మీరు చేసి చూపించండి. దాని వెనక ఎంత కష్టపడతామనేది మీకు తెలుస్తుంది. ఇంకేంటి అంటే చాలామంది చాలా కొంతమందికి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళకి ఆలోచించుకోవడానికి కొద్ది టైం అయితే ఉండాలి. సో నాకు అలాంటి డ్రీమ్స్ ఏం లేవు. నేను జస్ట్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నాను. జస్ట్ అనే ఏం కాదు, నేను చాలా కష్టపడుతున్నాను, ఇంకా కష్టపడతాను. సో ఎప్పుడు వస్తుందో చూడాలి మరి. ఇంకా మార్నింగ్ అయితే కిచెన్ క్లీన్ చేయాలని అనుకున్నాను, కానీ ఉదయం నుంచి చేస్తున్నాను. కొద్దిసేపు అయితే వీడియో ఎడిటింగ్ అయితే ఉండిపోయింది. ఆ ఎడిటింగ్ చేసుకునేంత ఖాళీ లేక నాకు వీడియోస్ అనేది లేట్ అయిపోతుంది. అది అర్థం చేసుకోండి. అంటే అంత బిజీగానే ఉంటున్నాం మేము కూడా. మేమేమి ఖాళీగా ఉండట్లేదు, సోది కబుర్లు కూడా చెప్పుకోవట్లేదు. ఎప్పుడైనా చెప్పుకుంటాము, అలా అని డే అంతా అయితే కాదు కదా. సో ఇంకా మార్నింగ్ అనుకున్నాను, కానీ క్లీన్ చేయలేదు. ఇప్పుడైతే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నైట్ ఎనిమిది గంటలు అయింది. అప్పటి వరకు నేను ఇంకా చేస్తూనే ఉన్నాను. అలా నాకు నైట్ తొమ్మిదిన్నర వరకు ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుంది. ఇంకా గేదెలు ఉన్న వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది అనమాట, చేసుకుంటూనే ఉంటాను. ఇంత పనిలో కూడా నేను నా వీడియోస్ అనేది నేను చేసుకుంటున్నాను. అలాంటప్పుడు మీకు ఎలా అనాలనిపిస్తుంది నాకు అది అర్థం కాని విషయం అన్నమాట. ఎవరి పనిలో వాళ్ళకి కష్టం ఉంటుందండి, ఎవరి పని ఏది ఈజీగా ఉండదు. కష్టపడితేనే సుఖం ఉంటుంది ఖచ్చితంగా, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మీకు మా ఊర్లో గ్రామ దేవత జాతర అయితే జరిగింది. ఆ వీడియో కూడా నేను షూట్ చేశాను, నెక్స్ట్ డే వస్తుంది అన్నమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొద్ది సపోర్ట్ అయితే చేయొచ్చు కదండి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడతారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మొత్తానికి కిచెన్ అయితే క్లీన్ చేసేసాను. క్లీ కిచెన్ చిరాగ్గా ఉంటే అస్సలు ఉండలేమండి. సో నేనైతే అస్సలు ఉండలేను.
డైలీ కూడా నేను గ్యాస్ పొయ్యి అనేది వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాను. ఉదయం సాయంత్రం కూడా నాకు ఎప్పుడు అలా నీట్గా ఉండాలి. మీరు నా వీడియోస్లో చూస్తారు, నా గ్యాస్ పొయ్యి అయితే ఎప్పుడు నీట్గానే ఉంటుంది. కిచెన్ కూడా ఎప్పుడు మ్యాక్సిమం నీట్గానే సర్దేసుకుంటాను. ఏమాత్రం చిరాకు ఉన్న అస్సలు ఇంకా ఏ పని మీద దృష్టి ఉండదు అనమాట. అది ఎప్పుడు క్లీన్ చేసుకోవాలా, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలా అనుకుంటూ ఉంటాను. మరి మీరు కూడా నాలానే ఆలోచిస్తూ ఉంటారా? నాలాగే అనుకుంటూ ఉంటారా? ఏదన్నా లేట్ అయింది అనుకుంటే కనుక నన్ను నేనే తిట్టుకుంటాను, అబ్బా ఎందుకు ఆ టైం అలా వేస్ట్ చేసుకున్నాను నేను, ఆ పని ఆ టైంలో చేసేసుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది నాకు కూడా. సో మీరు ఇలానే అనుకుంటూ ఉంటారా? అనుకుంటామండి, మనం ఆడవాళ్ళం కదా ఇలానే అనుకుంటాము. సో అలా అనుకోకపోతే మనం బ్రతకలేము కదా. సో అలా అనుకునే మనం ముందుకు వెళ్ళాలి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మా గ్రామం మూడు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం అయితే జాతర జరిపించారండి. సో ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.